మా నాన్న పేరు నర్సయ్య, మా అమ్మ పేరు చిట్టమ్మ. నేను ఫస్ట్ టైం ప్రగతికి ఎప్పుడు వచ్చానంటే 2021 జనవరి 23న avanigaddaలో బ్యాచ్ పడుతుందంటే మాకు తెలియక ఆ డేట్కి వచ్చేసాం. కానీ గర్ల్స్ బ్యాచ్ Pamarruలో స్టార్ట్ అవుతుంది 27కి అని చెప్పారు. అప్పుడు వచ్చి ఇక్కడి జాబ్ వచ్చేంత వరకు ఈ ప్రగతిని వదిలి వెళ్ళలేదు. అది మా అమ్మ నాన్న వాళ్ళ ఫోర్స్ కాదు, ఓన్లీ నా సొంత అభిప్రాయంతోన జాబ్ కొట్టేంత వరకు నేను ఇంటికి రానని చెప్పి వచ్చాను. మెయిన్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టెట్ రాసినప్పుడు నాకు చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి. అంటే ఓన్లీ క్వాలిఫైడ్ అయ్యే మార్క్స్ వచ్చాయి. నాకు చాలా బాధ అనిపించింది. ఇంకొక నాకు టైం ఇస్తే, నాకు కొంచెం టైం ఇస్తే నేను ఇంకా మంచిగా చదివి మంచి మార్క్స్ తెచ్చుకోగలను అనే నమ్మకం నాకు ఉండేది. నేను ప్రతిరోజు అనుకునేదాన్ని, ఇంకోసారి టెట్టేస్తే బాగుండు, ఇంకోసారి టెట్టేస్తే బాగుండు అని. ఇంకోసారి టెట్టేసిండ్రు, నాకు మార్క్స్ పెరిగినాయి. తర్వాత ఇక్కడ నేను ఉన్నప్పుడే 2022లో జూలైలో ఎస్ సిరీస్లో నేను జాయిన్ అయ్యాను. ఎస్ సిరీస్లో ఉన్నప్పుడు స్టేట్ ర్యాంకర్స్ ప్రోగ్రామ్ అని ఇలాగే ap వాళ్ళది కండక్ట్ చేసి పెట్టారు. నేను ఆ ప్రోగ్రాంలో గమనించింది ఏంటంటే, అక్కడికి సెలెక్ట్ అయిన అంటే స్టేట్ ర్యాంకర్స్ అందరూ వాళ్ళ స్పీచ్లో ప్రతి ఒక్కరూ మేము ఇన్ని సంవత్సరాలు ఉన్నాం, ఇన్ని సంవత్సరాలు ఉన్నామని చెప్పారు. కానీ ఏ ఒక్కరు మేము 2-3 నెలలు ఉన్నాం, 4-5 నెలలు ఉన్నామని ఎవరు చెప్పలేదు. అంటే నేను ఆ రోజే ఫిక్స్ అయ్యాను, ఇంకా జాబ్ వచ్చేంత వరకు ప్రగతిని వదలకూడదని. తర్వాత నాకు ఇక్కడ బాగా నచ్చింది ప్రగతి పెట్టే టెస్ట్. ఈ టెస్టులు నేను స్టార్టింగ్లో చాలా తక్కువ మార్క్స్ వస్తుండే. నేను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ని. మా ఫ్రెండ్స్ మౌనిక కానీ, ప్రియాంక కానీ, దీపిక కానీ, ఇంకా భాగ్యక్క, చాలామంది నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసిండ్రు. ప్రతి ఒక్కటి అక్క ఇది ఎలా అంటే ప్రతి ఒక్కరు నాకు చెప్పిండ్రు. కాబట్టి వాళ్ళకు స్పెషల్గా thanks చెప్తున్నాను. అలాగే నేను మొన్న కనగాల వెళ్ళేంత వరకు కూడా ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఉన్నప్పుడు మమ్మల్ని కనగాల పంపించేసిండ్రు. సార్ రావడం లేదు. సార్తో ఒక మోటివేషనల్ స్పీచ్ ఒకటి విని ఎగ్జామ్కి వెళ్ళాలని అనిపించింది. సార్ మీరు ఎప్పుడు వస్తారు అని అక్కడ ఉండే వాళ్ళతో ఫోన్ చేయించి మాట్లాడితే, అమ్మ నేను ఇప్పుడు రాలేను, నువ్వైతే ఎగ్జామ్ మంచిగా రాయి అని చెప్పారు. సరే సార్, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని చెప్పాను. సార్ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. తర్వాత నేను పోయాను, ఎగ్జామ్ రాశాను. నా బ్యాడ్ లక్ ఏంటంటే మ్యాథ్స్ నేను చాలా బాగా చేశాను. మ్యాథ్స్ మిగతా సబ్జెక్ట్స్ బాగానే చేశాను, కానీ స్క్రీన్ పైన కనిపించని 12 క్వశ్చన్స్ని నేను చూడలేదు. 12 క్వశ్చన్స్ చూడకపోవడం వల్ల నేను 12 మార్క్స్ మిస్ అయ్యాను. నాకు ఇంకా అసలు నాకు 12 క్వశ్చన్స్ మిస్ అయిందని అనిపించినప్పుడు, అంటే టోటల్ అటెంప్టెడ్ క్వశ్చన్స్ 148 అని చెప్పింది. నేను 140 అంటే 160 కదా, 148 ఏంటి అని అంటారు. వేరే వాళ్ళ పక్క నుండి నువ్వు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసావు అనేసరికి నా గుండెలు ఇంకా పేలిపోయాయి. ఇంక నాకు ఇంకా జాబ్ రాదని చెప్పి నైట్ మరుసటి రోజు మొత్తం ఏడుస్తూనే ఉన్నాను. ఏంటో అది సారు బ్లెస్సింగ్స్ ఏంటో తెలీదు. ఆ రోజు ఫోన్ వచ్చిన మరే నా ఆనందానికి అద్దులు లేవు. చదవని వాళ్ళైనా సరే కష్టపడి చదివితే దాని ఫలితం ఎక్కడో ఒకతోన ఖచ్చితంగా రానే వస్తుంది. ఆల్ the best అందరు.